హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు అయితే GK COLLECTIONSలో ఉన్నానండి. నా బ్యాక్ సైడ్ ఫ్రంట్ అన్నీ కనబడుతున్నాయి కదా. మంచి computer embroidery work blouse materials అనమాట. ఇంకా మనం చాలా చీరలు అయితే ప్రతిరోజు మేము చూపిస్తూనే ఉంటాం మీకోసం, మీరు కూడా కొంటూనే ఉంటారు. అయితే మంచి వర్క్ బ్లౌజులు కూడా కావాలి కాబట్టి ఇప్పుడు అంతా ట్రెండ్ ఏంటంటే maggamwork వేయించుకోలేని వాళ్ళు ఎన్ని కలర్స్ కావాలన్నా కూడా ఇట్లాగా మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ blouses అయితే చాలా తీసుకోవచ్చు. వీళ్ళు ఏంటంటే మ్యానుఫ్యాక్చరర్స్ అండి. ప్రెజెంట్ వచ్చేసి మనకి DILSUKNAGARలో చిన్న స్టోర్ అయితే ఓపెన్ చేశారు. ఇక్కడ మీరు బల్క్లో ఎన్ని పీసెస్ కావాలి అన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. ఈవెన్ బిజినెస్ చేసే పర్పస్ తీసుకోవచ్చు. మనలాగా సింగిల్ సింగిల్ బ్లౌజ్ మెటీరియల్ కావాలి అన్నా కూడా రకరకాల డిజైన్స్లో చాలా క్వాంటిటీ కూడా అవైలబుల్లో ఉంది. జస్ట్ 399 రూపీస్ అండ్ 550 రూపీస్లోనే ఇస్తారండి సింగిల్ మెటీరియల్. అదే మనము 399లో 3 మెటీరియల్స్ కొన్నాం అనుకోండి, ఇంకా మంచి ఆఫర్ ఇస్తున్నారు. జస్ట్ 1000 రూపీస్లోనే ఇచ్చేస్తున్నారు. అంతేకాకుండా ఎక్కడికైనా కూడా ఈవెన్ సింగిల్ తీసుకున్నా కూడా ఆల్ ఓవర్ ఇండియాలో షిప్పింగ్ కూడా చేస్తారు. ఇలా సింగిల్ కలర్లో గోల్డెన్ కలర్ టిష్యూ బ్లౌజెస్ అనమాట. ఇవి కూడా మంచి వర్క్తో ఉన్నాయి. ఇట్లా అంటే మనం ఈ బండిల్ బండిల్ కూడా తీసుకోవచ్చు, సింగిల్ సింగిల్ కావాలన్నా కూడా ఇస్తారు. ఇలా సిల్వర్లో అనమాట. అండ్ లైట్ పేస్టల్ కలర్స్లో కావాలన్నా కూడా ఉన్నాయి ఇట్లాగా. ఇవైతే 550 రూపీస్ అండి. ఇందాక మనం ఇక్కడ చూసినవన్నీ కూడా. అండ్ ఇక్కడ కూడా మనకి షూట్ పర్పస్ పెట్టారు వీళ్ళు. 399 రూపీస్లో తీసేసుకోవచ్చు. అదే మీరు 3 పీసెస్ తీసుకుంటే మాత్రం 1000 రూపీస్కి కూడా ఇస్తామని చెప్తున్నారు. స్టోర్కి విజిట్ చేయండి, మీకు మెటీరియల్ కానీ ఆ వర్క్ కానీ అంతా ఫీల్ అవ్వగలుగుతారు. లేదు దూరంగా ఉన్నాము అంటే మాత్రం ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేయొచ్చు. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. ఫస్ట్ డిజైన్ అండి ఇది. అంటే మనకి మంచి వైట్ ఆఫ్ వైట్లో చూపిస్తున్నారు. నెక్ ప్యాటర్న్ మనకి స్లీవ్స్కి కూడా ఇట్లా నిండుగా వస్తుంది. ఇట్లా బ్యాక్ కూడా చూడొచ్చు, నీట్గా ఉంది బ్యాక్ సైడ్ కూడా. సో ఎంతండి ఇది ఇప్పుడు కాస్ట్?
399 వస్తుంది మేడం.
399. కలర్స్ ఉంటాయి ఇందులో?
12 కలర్లు 15 కలర్లు ఉంటాయి.
ఆహా, 12 నుంచి 15 కలర్స్ ఉంటాయంటండి. ఇప్పుడు ఈ డిజైన్కి ఏమేం కలర్స్ ఉన్నాయో చూపిస్తున్నారు చూడండి. అయితే ఇందులో మీరు 3 తీసుకున్నప్పుడు 1000 రూపీస్ అని అన్నారు కదా,
మూడు తీసుకుంటే 1000 రూపీస్లో వచ్చేస్తాయి madam. Free shipping, ఫ్రీ షిప్పింగ్ కూడా ఇచ్చేస్తాం.
free shipping ఇస్తారా? ఒకటి తీసుకుంటే 399, మూడు తీసుకుంటే మాత్రం మనకి 1000 రూపీస్.
అవును మేడం.
అప్పుడు ఆ 1000 రూపీస్ మూడు అంటే అప్పుడు కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తారా?
1000 తీసుకున్న 1000కి 3 ఇస్తాము, ఫ్రీ షిప్పింగ్లోనే ఇచ్చేస్తాం.
ఆహాహాహా. సో అదనమాట. కలర్స్ ఉన్నాయండి, మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చూసుకోవచ్చు. మనకి ఏంటంటే DILSUKNAGARలో ఇక్కడ VENKATADRI THEATRE పక్క లేన్లో అన్ని షాపింగ్ ఏరియాస్ ఉంటాయి కదా, ఇక్కడే ఉంటుందండి. మీకు లొకేషన్ లింక్ అవన్నీ పెడితే మీరు ఈజీగా రీచ్ అవ్వడానికి అయితే ఉంటుంది. ఇప్పుడైతే డిజైన్స్ చూసేసేయండి. ఇది మొత్తం గోల్డెన్ థ్రెడ్ వర్క్, చిన్న చిన్న కుందన్ స్టోన్స్ అయితే ఇచ్చారు. ఇందులో కలర్స్ చూద్దాం ఇప్పుడు ఈ డిజైన్లో.
మనకి ఇవాళ రేపు మెటీరియల్ కొంటేనే 300-400 ఈజీగా అవుతుంది. అట్లాంటిది ఇలా వర్క్తో ఉన్నటువంటి బ్లౌజులు, అది కూడా పండక్కి ముందు వచ్చాయి. ఇంకా కొన్ని కొన్ని చీరలు ఏంటంటే సింపుల్ సింపుల్గా అంటే కొంచెం తక్కువ రేటు పెట్టి కొనుక్కుంటుంటాము. లైట్ వర్క్ ఉంటే బాగుండు, మరి 2-3 వేలు పెట్టలేము అనుకున్న వాళ్ళకైతే ఇవి బెస్ట్ చాయిస్ అనమాట. సింపుల్గా బాగుంటాయి. ఇంక ఇప్పుడు ఇవన్నీ కూడా 399 రూపీస్. అవే మీరు 3 బ్లౌజెస్ కనుక కొంటే 1000 రూపీస్లో ఇస్తారు. వీళ్ళు ఏంటంటే మ్యానుఫ్యాక్చరర్స్ అండి, ఓన్ మెషిన్స్ ఉన్నాయి. సో హోల్సేల్గా డీల్ చేసే వాళ్ళంట. అండ్ ఇప్పుడు ఏంటంటే రిటైల్ కాన్సెప్ట్లో సింగిల్ కూడా ఇవ్వడానికి ఇక్కడ స్టోర్ అయితే స్టార్ట్ చేశారు. కలర్స్ ఒక్క డిజైన్కి 12 నుంచి 15 కలర్స్ అయితే వస్తాయంటండి. ఒకసారి వచ్చి చూడండి, మీకు మంచిగా ఒక ఐడియా అంటూ వచ్చేస్తుంది. ఇంకెవరైనా ఇట్లా బిజినెస్ చేయాలి అట్లా అనుకున్నా కూడా మీరు ఒకసారి వచ్చి చూసుకొని ఎన్ని కావాలి, ఎంత క్వాంటిటీ కావాలి అట్లా కూడా మీరు తీసుకోవచ్చు. లేదు ఒక్కొక్కటి తీసుకుంటామంటే అట్లా కూడా ఇస్తారు వీళ్ళు. చాలా ఉన్నాయి డిజైన్స్, కొన్ని అయితే చూపిస్తాను ఈరోజు. ఇది మంచి గ్రీన్ కలర్లో ఇట్లా ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చారు. మంచి బ్యాక్ నెక్, స్లీవ్స్ అయితే ఈ విధంగా ఇచ్చారు చూడండి అట్లా.
ఇది మల్టీలో ఉంటుంది మేడం. ఇది కామన్గా ఏ శారీకైనా వచ్చేస్తుంది.
అంటే కొన్ని కలర్స్ ఏంటంటే చాలా చీరలకు సెట్ అవుతాయి కదా, అట్లా మనం తీసి పెట్టుకుంటే మ్యాచ్ చేసుకోవడానికి బాగుంటుందండి. సింపుల్ బ్లౌజ్ కుట్టించాలన్నా ఇవాళ రేపు 500 అయితే తీసుకుంటున్నారు. కామన్ సింపుల్ బ్లౌజ్ మనకి 399లో విత్ వర్క్తో వచ్చేస్తున్నాయి. మనకి ఏదైనా డిజైన్స్ నచ్చితే ఓ 2-3 తీసుకొని పెట్టుకుంటే చాలా చీరలకి మ్యాచ్ అయిపోతాయండి. ఇది కూడా బాగుంది.
ఇది మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ వస్తుందండి. హ్యాండ్స్కి ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది, బ్యాక్ కూడా ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది, ఫుల్ హెవీ వస్తుంది.
బ్యాక్ కూడా ఆల్ ఓవర్ వచ్చింది. ఇది కూడా అంతేనండి ప్రైస్.
సేమ్ ప్రైస్ వచ్చేస్తుంది మేడం.
మంచిగా ఉంది, నీట్గా వర్క్ కూడా. ఇది కలర్స్ చూడండి ఇప్పుడు ఈ డిజైన్లో.
మినిమం ఏ డిజైన్లోనైనా 12 కలర్లు 15 కలర్లు వచ్చేస్తాయి మేడం. అన్నీ మీకు పట్టు చీరలో కలిసే మ్యాచింగ్ కలర్సే వచ్చేస్తాయి పెడతాం.
ఒకేసారి 3-4 కలర్లు నచ్చినవి తీసేసుకొని కుట్టించుకొని పెట్టుకోవచ్చండి. చాలా చీరలకు మ్యాచ్ అయిపోతాయి కూడా. అంటే మనకి చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి కదా. అందులోనూ మనకు ఒక 3 బ్లౌజెస్ తీసుకుంటే 1000 రూపీస్లోనే ఇస్తున్నారు. ఇది నెక్
ఇది వచ్చేసి బోట్ నెక్లో వస్తుంది మేడం.
ఆహాహా, బోట్ నెక్ ప్యాటర్న్ ఇట్లా చూస్తారు మీరు.
హ్యాండ్స్ కూడా ఫుల్ వస్తుంది.
ఇది హ్యాండ్స్కి ఫుల్ ఇచ్చారు. ఇట్లా ఇట్లా నిండుగా వచ్చేస్తుంది, చెయ్యి అంతా నిండుగా కనబడుతుంది అనమాట. ఇట్లా కలర్స్ చూసారు కదా, ఇట్లా కలర్స్ ఎక్కువ అన్నిటికీ అంటే మనకి బార్డర్ కలర్స్కి కామన్గా ఏవైతే మ్యాచ్ అవుతాయో అలాంటివి ఎక్కువ తీసుకున్నారు వీళ్ళు కలర్స్ అన్నీ. ఇంకొక డిజైన్ చూద్దాం. ఇంకా ఫుల్ అంటే వర్క్ అనేది ఎక్కువ గ్రాండ్గా ఇచ్చారు. స్లీవ్స్ ఎంత బాగా ఇచ్చారు చూడండి. బ్యాక్ నెక్ ఇది టజల్స్ కోసం ఇచ్చారు కదండి ఇది.
అవును మేడం.
399 ఇవన్నీ. ఒకటి తీసుకున్నా కూడా తీసుకోవచ్చు, ఒకటి ఆర్డర్ చేసి చూద్దాము అనుకున్నా కూడా ఈజీగా తీసేసుకొని చూడండి ఒకసారి. అదే 3 తీసుకుంటే మాత్రం 1000 రూపీస్. ఇప్పుడు కస్టమర్ ఎవరైనా వీడియో కాల్ కావాలంటే చూపిస్తారండి.
వీడియో కాల్ అవైలబుల్ ఉంది మేడం, చూపిస్తాను.
Colours purple, pink, magenta, blue, royal blue, red, yellow, ఇవన్నీ కామన్గా మనకి మంచిగా చీరలకు మ్యాచ్ అయ్యేటువంటి కలర్స్. ఇంకొక డిజైన్ చూద్దాం ఇప్పుడు. ఇది చూడండి ఎలా ఉందో చూసారా, work silver gold zari thread work. ఇది 1 మీటర్ అండి మనకి.
1 మీటర్ ఫ్యాబ్రిక్తో వస్తుంది మేడం. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. Full washable item.
వాషబులే.
కలర్స్ కూడా చాలా మీరు చేసి పెట్టారు ఆల్రెడీ. అసలు ఈ స్లీవ్స్కి చూసారా ఎంత బాగా ఇచ్చారో, ఇట్లా గ్యాప్ ఇస్తూ వర్క్ అనేది. దీంట్లో కలర్స్ ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి అసలు. 399.
ఏ డిజైన్ అయినా 399 మేడం.
ఇప్పుడు చూడబోయే కలర్ కూడా బాగుంది, ఒకసారి చూద్దాం. అంటే డిజైన్ బాగుంది. ఇది చూడండి, యూనిక్ ఇచ్చారు. స్లీవ్స్ బాగున్నాయి, చాలా బాగుంది. ఇట్లా మనం చెయ్యికి నిండుగా ఒక డిజైనర్ బ్లౌజ్ అనమాట. మనకి మగ్గం వర్క్ వెళ్తే ఈజీగా 3000 అట్లయితే తీసుకుంటారండి ఇట్లాంటి డిజైన్స్. మెషిన్ ఎంబ్రాయిడరీ చాలా బెస్ట్ ప్రైస్, మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి ఈ ప్రైస్లో ఇస్తున్నారు వీళ్ళు. సో ఒకసారి వచ్చేసి చూడండి, మీకు అన్నీ అంటే వర్క్ ఏంటి, డిజైన్ ఏంటి, క్లాత్ ఏంటి, ఇవన్నీ కూడా మీరు చూసుకోవడానికి ఉంటుంది. GK COLLECTIONS అండి. మనకి రీసెంట్గానే DILSUKNAGARలో అయితే స్టార్ట్ చేశారు. Venkatadri theatre పక్క లేనంతా కూడా షాపింగ్ ఏరియా అనమాట. అందులో లోపలికి వచ్చేసిన తర్వాత మీకు కొంచెం రైట్ సైడ్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది shop. Purple, lavender, bottle green, pink, ఇలా కలర్స్ చూడండి. ఇంకొక డిజైన్ కూడా చూద్దాం. ఎట్లా చూసారో ఇది ఒక డిజైన్ అనమాట. మంచి ఫ్లవర్ థీమ్తో అయితే తీసుకున్నారు. ప్రతి అంటే బ్లౌజ్కి బ్యాక్ సైడ్ కూడా మరీ సింపుల్గా ఇవ్వలేదండి, నిండుగా గ్రాండ్గానే ఇచ్చారు. సో ఇప్పుడున్న సీజన్కి అయితే ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఎక్కడైనా వర్క్ చేయించుకోవాలి అన్నా కూడా చాలా టైం పడుతుంది. ఏదైనా పండక్కి ఇట్లా మనం కొనుక్కోవాలి, ఇట్లా బడ్జెట్లో రీజనబుల్గా ఉండాలి, ఈజీ మెయింటెనెన్స్ ఉండాలి అనుకున్న వాళ్ళకైతే చాలా బెస్ట్ అని చెప్పాలి. ఎందుకంటే అన్ని చీరలకి కూడా మనము 3-4 వేలు పెట్టి వర్క్ చేయించుకోలేము. కొన్నిటికి సింపుల్గా తక్కువ రేట్లో కావాలి అనుకుంటే బోలెడన్ని డిజైన్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర.
మళ్ళీ వాషబుల్ కూడా క్లాత్ అనేది. 399. ఏవైనా మూడు తీసుకున్నారనుకోండి 1000కి ఇస్తారు. ఇంకొక డిజైన్ చూద్దామండి. మనకి టైం ఉండాలి కానీ వీళ్ళ దగ్గర డిజైన్స్కి కొదవే లేదు. ఇది చూడండి, మల్టీ కలర్ బాగుందండి. ఇది డిఫరెంట్గా ఉంది. ఈ బార్డర్స్ ఇప్పుడు చాలా చీరలకు వస్తున్నాయి. ఎంత బాగుందో ఇది, వర్క్ కూడా నీట్గా బాగుంది. ఇట్లా చూడండి, స్లీవ్స్కి కూడా బాగా ఇచ్చారు. అంతేకాకుండా ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తామంటున్నారండి. క్వాంటిటీ కూడా ఇస్తారనమాట. ఇందాక మీకు ఇంట్రోలో మొత్తం గోల్డెన్ కలర్లో కూడా చూపించాను. ఈ డిజైన్ ఏదో బాగుంది. స్లీవ్స్ చూడండి, పికాక్ ఎంత బాగుందో కదా, పికాక్ ఇచ్చారు ఇక్కడ. బ్యాక్ నెక్ అంతా ఇది మనకి బ్యాక్ ఫ్రంట్ ఉంటుంది. స్లీవ్స్ అయితే సూపర్. ఇంకా ఇది కూడా సేమ్ అండి ప్రైస్.
Same price madam.
ఇలా ఇంకా చాలానే ఉన్నాయి డిజైన్స్ అయితే. నెక్స్ట్ డిజైన్ అండి, మంచి మెరూన్ కలర్లో ఉంది. వర్క్ అయితే ఈ విధంగా వచ్చింది స్లీవ్స్కి, ఇక్కడ బ్యాక్ నెక్ ఇట్లా. కలర్స్ ఇంకా మీరు ఏ కలర్ కావాలో ఒకసారి స్క్రీన్ షాట్ తీసినప్పుడు టిక్ మార్క్ చేయండి, వాళ్ళకు కూడా చూపించడానికి ఇవ్వడానికి ఫాస్ట్గా అయిపోతుంది.
ఇది ఇలా 399 ఓన్లీ. నెక్స్ట్ చూద్దామండి. అసలు ఎంత బాగుందో ఇది. అంటే మనకి ఈ నెట్టెడ్ వర్క్తో ఉన్నటువంటి డిజైన్స్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. మనకి వీళ్ళైతే ఈ డిజైన్స్ కూడా తీసుకున్నారు. నెక్ పార్ట్, ఇవి స్లీవ్స్ అన్నమాట. ఫ్రంట్ ఎట్లాగో అక్కడ ఇచ్చారు కదా వర్క్. ఇప్పుడు వీటి ప్రైస్ చేంజ్ ఉంటుందండి. ఇవి ఇంకా గ్రాండ్గా ఉన్నాయి. కలర్స్ ఇందులో
ఇందులో కూడా కలర్స్ ఉంటాయి మేడం.
రెడ్ కలర్, మెజంతా, బ్లూ. అంటే ఆ ఫ్లవర్స్ కూడా మల్టీ కలర్ తీసుకుని ఆ నెట్ దానిపైన చిన్న చిన్న కుందన్ స్టోన్స్ అయితే ఇచ్చారు. ఇవెంతండి ఇప్పుడు ప్రైస్?
ఇవి 550 వస్తుంది మేడం.
550 రూపీస్. ఇవి కూడా ఫ్రీ షిప్పింగే.
ఇది కూడా ఫ్రీ షిప్పింగ్.
ఇవి కలర్స్, ఈ డిజైన్. నెక్స్ట్ ఇంకా ఇందులో డిజైన్స్ ఉన్నాయి కదా.
సేమ్ ఇదే ప్యాటర్న్లో మీకు వచ్చేసి పేస్టల్ కలర్స్లో వస్తున్నాయి. సేమ్ ప్యాటర్న్ పేస్టల్ కలర్స్ వస్తుంది.
ఇందాక డార్క్ కలర్లో చూసాం కదా, ఇవి పేస్టల్స్. ఎందుకంటే ఇలాంటి చీరలు ఇప్పుడు చాలా రన్నింగ్ కదండి. చూద్దాం. ఈవెన్ పట్టు చీరలన్నీ ఇట్లాంటి కలర్స్లో వస్తున్నాయి, సెల్ఫ్ బార్డర్స్ అట్లా. అసలు ఇవి మ్యాచ్ చేసుకుంటే అయితే ఇంకా సూపర్ ఉంటుంది. 550.
550. ఇందులో నెట్టెడ్లో ఏదైనా 550 మేడం.
ఇవి అన్ని పేస్టల్ కలర్ చార్ట్. ఇంకొక డిజైన్ కూడా ఉందండి, డిజైన్ చూద్దాం.
ఇది వచ్చేసి బోట్ నెక్లో వస్తుంది.
బోట్ నెక్లో ఇది నెట్, ఇది అంతా స్లీవ్స్.
హ్యాండ్ హెవీగా వస్తుంది, బ్యాక్ మీకు నెట్టెడ్లో వస్తుంది.
ఈ కలర్స్ 550.
550లో వస్తుంది.
ఇంకొక డిజైన్ చూద్దామండి. ఇప్పుడు చూస్తే మనకి నెక్ పార్ట్ కొద్ది సింపుల్ తీసుకున్నారు, కానీ ఇక్కడ స్లీవ్స్ చూడండి, హ్యాండ్స్ అంతా ఎంత బాగా ఇచ్చారు. ఇది నెట్, మధ్యలో మళ్ళీ వర్క్, అవుట్లైన్ ఈ విధంగా ఇచ్చారు ఇట్లాగా. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
ఇంకా వస్తే మనకి చీరలకి తగ్గట్టుగా ఐడియాస్ వస్తాయండి. ఏది దేన్ని కుట్టించుకుంటే బాగుంటుంది, ఏ ప్యాటర్న్ బాగుంది, ఏ ప్యాటర్న్ మనకి కరెక్ట్గా సెట్ అవుతుంది అని చెప్పేసి. చూసారు కదా, ఇవి కలర్స్ 550 రూపీస్ అనమాట. సో ఇట్లా బోలెడన్ని ఉన్నాయండి. ఇందాక నేను చెప్పినట్టుగా మొత్తం మనకి గోల్డ్లో కావాలన్నా, లేదంటే కంప్లీట్ వైట్లో కావాలన్నా, ఈవెన్ బ్లాక్లో, సిల్వర్లో, అట్లా అంటే సింగిల్ కలర్లో క్వాంటిటీ కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్లో ఉన్నాయి. సో ఇన్ కేస్ మీరు బిజినెస్ పర్పస్ అయినా ఒకసారి రండి. నార్మల్గా ఒక్కొక్కటి కావాలి అనుకున్నా కూడా ఒకసారి విజిట్ చేయడానికి అయితే ట్రై చేసేయండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.